హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అందులో మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి, ఈరోజు ముక్కోటి ఏకాదశి కదా, అంటే వైకుంఠ ఏకాదశి. అందువల్ల తిరుపతిలో వైకుంఠ ద్వారం అయితే పెడతారు కదా, మేమైతే టోకన్స్ వేసుకోలేదన్నమాట. ఎందుకంటే ఫుల్ రష్ ఉన్న దానివల్ల మేము ఆ రోజు వేసుకోలేదు. ఇంకా టూ డేస్ ఆగి వేసుకుందాం అనేసి. ఇంకా ఈరోజు అయితే మేము శ్రీనివాస మంగాపురంలో కూడా వైకుంఠ ద్వారం అయితే పెడతారు కదా, అందువల్ల మేమైతే అక్కడికి బయలుదేరేసామన్నమాట. నేనైతే ఈరోజు మార్నింగ్ త్రీకే లేచేసాను. లేచి ఇంకా ఇంటి ముందంతా క్లీన్ చేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని అయితే దేవుడి దీపం పెట్టుకునేసినాము. ఇంకా టిఫిన్ అంతా మా పిల్లలకైతే అందరికీ టిఫిన్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా టిఫిన్ తినేసి ఇప్పుడైతే శ్రీనివాస మంగాపురానికి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా అక్కడ వైకుంఠ ద్వారం ఉంది కదా, దర్శనం చేసుకుని వస్తామన్నమాట. ఇంకా అక్కడ నుంచి వచ్చేటప్పుడు ఖాళీగా ఉంటే తుమ్మలగుంట కూడా చూసుకొని వస్తాము. మేము ఇంకా రష్ ఉన్న దానివల్ల టికెట్స్ అయితే వేసుకోలేదు. ఇంకా అలాగే ప్లీజ్ అండి, నా ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మోస్ట్లీ వెళ్ళని వాళ్ళు కూడా నా వీడియోలో అయినంత వరకు వీడియో అప్లోడ్ చేస్తాను. దేవుడు లోపల ఆ వీడియో ఏదైనా తీసేది ఉంటే తీసి అప్లోడ్ చేశాను, మీరు చూడండి, వాళ్ళు చూడండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్త ఛా కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ సపోర్ట్ నాపై ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వచ్చేసి ఇక్కడైతే నేను సింపుల్గా అయితే దీపం అయితే పెట్టేసుకున్నాను అన్నమాట. ఇప్పుడు ఇంకా దీపం పెట్టేసుకొని మా పిల్లల వరకు టిఫిన్ అయితే పెట్టేశాను. ఇంకా పెట్టేసి మేము బయలుదేరుతున్నాం అనమాట ఇప్పుడు. ఇంకా అలాగే వీడియో అయితే కంటిన్యూ చేయండి. నేను వెళ్ళేటప్పుడు ఎలా డెకరేషన్ చేశారో అనేది ఈ వీడియోలో అప్లోడ్ చేశాను. అయినంత వరకు అయితే నేను వీడియో తీయగలుగుతాను, ఎందుకంటే వీడియో తీయాలో లేదో కూడా నాకైతే తెలియదు. అక్కడ మోస్ట్లీ వీడియో అయితే తీ తీయనివ్వరు. ఇంకా వీడియో అయితే చూస్తూ ఉండండి, కంటిన్యూ చేశాను, అంతవరకు చూస్తూ ఉండండి.
ఇప్పుడైతే ఇంకా శ్రీనివాస మంగాపురం గుడి లోపలికైతే వచ్చేసామన్నమాట. ఇంకా బండి పార్కింగ్ అయితే బయటే చేయాలి. అక్కడ బండి పార్కింగ్ అయితే చేసి ఇది మెయిన్ ఎంట్రన్స్ గేట్లో అనమాట. చూడండి, ఫుల్ డెకరేషన్ మొత్తం చేశారు. ఇంకా అక్కడికి వెళ్ళే లోపు మేము లెవెన్ థర్టీ అలా అయిపోయింది టైము. ఇంకా దర్శనం చేసుకొని ఇంకా వెళ్తా అన్నారు. మళ్ళీ దర్శనానికైతే వస్తా అన్నారనమాట. చాలా రష్ అయితే ఉంది. చూడండి ఎంతమంది వచ్చారు అసలుకి. నేనైతే ఇదే అనమాట ఫస్ట్ టైం వెళ్ళడం అక్కడికి. చాలా పీస్ఫుల్గా పెద్ద ప్లేస్ బాగుంది. నేను తిరుపతిలో ఉండి ఇంకా ఆ గుడికి అయితే ఇదే ఫస్ట్ టైం వెళ్ళడము. పెద్ద ప్లేస్ అసలుకి నేను కూడా చూడలేదు. అందుకనే నేను ఇంకా మొత్తం అలా వీడియో తీసాను అనమాట, గుర్తుగా ఉంటుందనేసి అని.
ఇంకా చు- వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి. మామూలుగా సోమవారం నైట్ కూడా తిరుపతిలో టోకన్స్ అయితే తిరుమలకి వేస్తున్నారన్నమాట. సోమవారం నైట్ అయితే టికెట్స్ అయితే వేస్తున్నారు. ఇంకా వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే టికెట్స్కి అయితే వెళ్ళండి, ఇంకా బాగుంటుంది. ఇది వచ్చేసి మెయిన్ లోపల అనమాట. చూడండి, ఫ్లవర్ డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు అసలుకి. నేను అలాగే వీడియో అయితే తీసాను అనమాట. ఈ గజస్తంభం దగ్గర ఫ్లవర్ డెకరేషన్ సూపర్గా ఉన్నింది. ఇంకా శ్రీనివాస మంగాపురంలోనే ఇలా చేశారంటే ఇంకా తిరుమలలో ఇంకా బాగా చేశారు అసలుకి. రెండు కళ్ళు అయితే అస్సలకి సరిపోవడం లేదు. చూడండి ఫ్లవర్స్ అయితే ఎన్ని కలర్స్ అసలుకి, లైటింగ్స్. ఇది లోపల ఎంట్రన్స్ గర్భగుడి లోపలికి వెళ్తాం కదా మనం స్టెప్స్ దగ్గర, అక్కడ అన్నమాట. లోపల డెకరేషన్ వచ్చి ఈ విధంగా అయితే చేశారు. ఇంకా ఇక్కడ దర్శనం చేసుకొని బయట వచ్చాకైతే వైకుంఠ ద్వారం అనమాట ఇలా పెట్టేశారనమాట బయట. ఇంకా దర్శనం చేసుకో రాగానే ఇంకా అక్కడైతే వీడియో తీసేదానికి అలో లేదనేసి అన్నారు. నేనే అలా కొంచెం అయితే తీస్తున్నాను. ఇంకా అందరు వీడియో తీసేటప్పుడు ఇంకా వాళ్ళు చూసి అయితే తిడతా అన్నారనమాట. ఇంకా ఇలా దర్శనం చేసుకొని అయితే బాగా వచ్చాము. మాకైతే ఎంత తొందరగా అంటే అంత తొందరగా అయిపోయింది దర్శనము. ఇంకా దర్శనం చేసుకొని ప్రసాదం అన్నీ తీసుకొని అయితే ఇలా సైడ్కి వచ్చాము. చూడండి, దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వచ్చిన తర్వాత ఇలా అయితే ఉంది స్టెప్స్ దగ్గర. నేనైతే ఫస్ట్ టైం చూడడము. ఇంకా మేము అక్కడ కాసేపు అలా వచ్చి ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే కూర్చున్నాం అనమాట సైడ్లో. ఇంకా అలా కోనేరు అనమాట ఇది, ముందర గుడి ముందర కోనేరు అనమాట ఇది. ఇంకా మేము సైడ్లో వచ్చి అలా కూర్చునేసాము. ఇంకా అక్కడి నుంచి వెనకాల సైడ్ కొంచెం దగ్గరలో శ్రీ లలితా పీఠం అయితే ఉన్నిందనమాట. ఇంకా అక్కడ నేను ఫస్ట్ టైం కదా వెళ్ళింది, చూడలేదు. ఈ టైమింగ్ వచ్చేసి సెవెన్ ఏఎం నుంచి టూ పిఎం వరకు అయితే ఉంది. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ నుంచి సెవెన్ వరకు అయితే ఉందన్నమాట. ఇంకా ఇది స్టార్టింగ్ లలితా పీఠం అనేసి అని చెప్పాను కదా. స్టార్టింగ్ అయితే మొత్తం అరటి చెట్లే ఉన్నాయన్నమాట. అటు సైడు ఇటు సైడు చాలా చల్లగాలి బాగుంది. టెంపుల్ కూడా సూపర్గా ఉన్నింది అనమాట అసలుకి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడికి. ఇంకా చూడండి ఇలా ఉంది. ఇంకా అక్కడ మా పిల్లలైతే ఇంకా ఏం భోంచేయలేదనమాట. టైం అక్కడికే వన్ ఏమో అయిపోయింది. ఇంకా మా పిల్లలు ఐస్ అయితే తీసుకునేసినారనమాట. ఇంకా అక్కడి నుంచి ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. ఇక్కడికి కూడా చాలా మంది వస్తున్నారు అసలుకి. చాలా బాగుంది లోపల చూడండి. ప్రతి అట్టి గొల్లలు కూడా అలాగే ఉన్నాయి. మోస్ట్లీ అక్కడ ఏదైనా ప్రసాదం దేవుడికి వాడేదానికి అలా మొక్కలు ఎక్కువ వేసినారేమో అనిపించింది నాకైతే. చాలా పెద్ద ప్లేసు. ఇంకా రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట అక్కడ. యాత్రికులు వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి రూమ్స్ కూడా ఉన్నాయి.
ఇంకా అటు సైడ్ అయితే రూమ్స్ ఉన్నాయన్నమాట నేరుగా వెళ్తే సైడ్లో. ఇంకా స్టార్టింగ్ లోపలికి రాగానే అరటి చెల్లు అరటి చెట్టు దాటిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. ఈశ్వరుడు దేవుడి నుంచి స్టార్టింగ్ అనమాట. ఇంకా ఇక్కడ మాడి చెట్లు అయితే ఉన్నాయి. ఇంకా లోపల స్టార్టింగ్ మనము గుడి లోపలికి వెళ్ళేటప్పుడైతే స్టార్టింగ్ ఎంట్రన్స్ సూపర్గా కట్టినారు చూడండి. ఇదంతా స్టార్టింగ్ లోపలికి వచ్చిన తర్వాత మనం లెఫ్ట్ సైడ్ కనపడిస్తుంది కదా, అక్కడ లోపలికి వెళ్ళి ఇలా రైట్ సైడ్కి అయితే బయటికి అయితే రావాలన్నమాట మనము. చాలా బాగుంది అసలుకి లోపల డెకరేషన్ మొత్తం చాలా బాగా కట్టించేశారు. ఇంకా మధ్యలో వచ్చేసి ఇక్కడ తాబేళ్ళు అయితే ఒక ఫోర్ ఫైవ్ ఏమో ఉన్నాయన్నమాట వాటర్లో గుడి ముందు ఇలా. ఇంకా నా ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చే దానివల్ల నాకు ఇంకా ఎంతో నచ్చింది అయితే అనుకుంటాను. ఇంకా స్టార్టింగ్ ఎంట్రన్స్ లోపల చూసేదానికైతే ఇలా వెళ్ళాలన్నమాట. ఇంకా మేము అలా ఒక ఫోటో అయితే తీసుకున్నాం అక్కడ. ఇంకా మా పిల్లలకైతే సూపర్గా నచ్చిందనమాట ఈ గుడి, ఈ టెంపుల్. అసలు లోపలే చాలా సేపు అయితే ఉన్నాము. కానీ ఫొటోస్ కొంచెం తీయనివ్వరంట అక్కడ. ఫొటోస్ తీస్తా ఉంటే తీయకూడదు అనేసి అని చెప్పారు. ఇంకా మేము అలా కొంచెం గుర్తుంటుంది అనేసి అని ఖాళీగానే ఉంది మేము వెళ్ళినప్పటికీ. నేనైతే అలా కొన్ని ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నాను అనమాట. చూడండి అక్కడ మీకు కనపడిస్తున్నాయి కదా శివలింగాలు. ఆ శివలింగాలన్నీ అక్కడ ఉన్నాయన్నమాట. వాటి పేర్లు, మళ్ళీ అమ్మవారు అమ్మవార్లు ఉన్నారు కదా, అమ్మవార్ల పేర్లు అన్నీ రాసినారనమాట. ఇక్కడ వచ్చేసి వాటర్ పడుతూ ఉంటుందంట మామూలుగా. ఇప్పుడైతే అక్కడ ఏదో twenty four, twenty five, twenty six, twenty seven వరకు ఫోర్ డేస్ ఏదో చేస్తారంట పూజలు, యజ్ఞాలేవో. అందువల్ల పెయింటింగ్ అయితే వేపిస్తున్నారనమాట. అందుకే అక్కడ వాటర్ అయితే పడ్డం లేదు, ఇప్పుడు పెయింటింగ్ వేస్తున్నారనమాట. ఇంకా ట్వంటీ ఫోర్ నుంచి ఏదో చేస్తున్నారంట అక్కడ. ఇంకా మేమైతే ఇంకా చూసుకొని మళ్ళీ ఇక్కడ చూసేసి బయటికి వచ్చాక లోపల సైడ్ అమ్మవారి దర్శనం అనమాట. ఇంకా లోపల సైడ్ అయితే ఫోటో ఏమీ అలౌ లేదు. అందువల్ల ఇంకా లోపలికి వెళ్ళాక నేనైతే ఫోటో వీడియో ఏమీ తీ తీయలేదనమాట. ఇక్కడ అన్ని నేమ్స్ కూడా రాశారనమాట, ఏ ఏ ఏ దేవుడు ఏ ఎక్కడెక్కడ ఉండేదంతా. చూడండి ఇలా ఉంది మొత్తం అంతా. మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఈ వీడియో కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. మీరు లైక్ ఇస్తే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.